Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అన్నదంతా షేర్ చేశాను కదండి. సో ఇవాళ వీడియోలో సాయంత్రం అందరూ లక్ష్ములు వస్తారు కదా, అందరూ వచ్చి తాంబూలం తీసుకోవడం అదంతా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో తాంబూలంతో పాటు ఏదో ఒక చిన్న రిటర్న్ గిఫ్ట్ లాగా కూడా ప్లాన్ చేస్తూ ఉంటాం కదా. సో ఏం ప్లాన్ చేశానో అన్నది ఆల్రెడీ రిటర్న్ గిఫ్ట్స్కి వీడియో షేర్ చేశాను. ఇన్కేస్ ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. ఏం లేదండి, ఈ బౌల్స్ తీసుకున్నాను. ఇవి మెటల్ బౌల్స్ అనమాట. మామూలుగా ఇట్లాగా అల్లినట్టుగా వస్తాయి కదా, అలాంటి మెటల్ బౌల్స్. ఇవి బేగం బజార్ వెళ్ళి అక్కడ తీసుకున్నాను. ఈ బౌల్లో అన్ని బ్లౌజ్ పీసెస్, పండు, తా తమలపాకు, వక్క, బ్యాంగిల్స్ అన్నీ ఇందులో పెట్టి ఇద్దాము అన్నట్టుగా ఇలా ప్లాన్ చేశాను అనమాట. సో ముందుగానే అన్నీ తీసి పెట్టుకున్న బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ ప్యాకెట్లు, వక్క ఇవన్నీ ఇలాగా ఒక సైడ్కి పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. సో that afternoon తర్వాత ఇవన్నీ ప్యాక్ చేసుకుందాము అని. సో మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొంచెం బ్రేక్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ రెడీ అయ్యా అనమాట. యూజువల్గా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కట్టుకుంటూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం ఇదే మళ్ళీ కట్టుకున్నాను అనమాట. మావయ్య గారు అందరూ కూడా ఇది బాగుంది, ఇదే కట్టుకోనని అన్నారు. సో అందుకని మళ్ళీ అదే శారీ కట్టుకుని రెడీ అయ్యా. జస్ట్ కొంచెం జ్యువెలరీ ఒకటి చేంజ్ చేసాను అనమాట. మార్నింగ్ పెద్ద జడ వేసుకున్నా కదా, అలా కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా జ్యువెలరీ పెట్టుకొని, అదే ఇయర్ రింగ్స్ అవన్నీ, చంపస్వరాలు, మాటిలు అవన్నీ పెట్టుకొని రెడీ అయ్యాను. సో ఇదిగోండి ఇలాగా ఒక బనారస్ బ్లౌజ్ పీసులు తీసుకున్నాను అనమాట ఈసారి. సో అవి అన్నీ పెట్టి ఒక చిన్న బుట్టలాగా రెడీ చేసి ఇలా అనమాట. ప్రస్తుతానికి ఒక్కొక్క పండు పెట్టాను, కానీ ఇచ్చే ముందు రెండు రెండు పళ్ళు పెట్టి ఇచ్చాను అనమాట. ఎందుకంటే రెండు పళ్ళు పెడితే అవి ఇట్లా కొంచెం బ్యాలెన్స్ అవుట్ అయిపోతూ ఉన్నాయి బుట్టలు. సో అందుకని అంటే బ్లౌజ్ పీసులు అవి కొంచెం ఎక్కువ ఉంటాయి కదా మడత, అలాగా ఇదిగోండి ఇలాగా ఒక క్యూట్ బౌల్ లాగా ఇలాగా ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్ని ఇక్కడ ప్యాక్ చేసి రెడీగా పెట్టుకుంటే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళకి ఇలాగ బొట్టు పెట్టి ఇచ్చేయచ్చు కదా. సో ఇలా రెడీ చేసుకున్నాను. మా అపార్ట్మెంట్లోని ఫ్రెండ్స్ అందరినీ కూడా సాయంత్రం ఆరింటి నుంచి రమ్మని పిలుచుకున్నాం అనమాట. జనరల్గా అందరం అలాగే పిలుచుకుంటూ ఉంటాము. నన్ను అందరూ అలాగే పిలిచారు, నేను కూడా అలాగే పిలిచాను అనమాట. ఇంకా ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు అలాగా ఆరింటి నుంచి వస్తూ ఉంటారు. ఒకసారి బయటకు వచ్చామంటే ఇంట్లో అందరు ఇల్లు కవర్ చేసేసుకొని వెళ్తూ ఉంటాం అనమాట యూజువల్గా. సో ఇంకా మా ఫ్రెండ్స్ ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరికి ఇంకా కాళ్ళ కింద పసుపు రాసి, కుంకుమ, పసుపు, గంధము, పువ్వు అన్నీ ఇచ్చి తాంబూలం ఇచ్చి అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అందరూ వచ్చిన వాళ్ళందరూ అన్న మాట ఏంటంటే, అమ్మవారి డెకరేషన్ చాలా బాగుంది, అమ్మవారు చాలా కలగా ఉన్నారు అని చెప్పి అని అన్నారు. అండ్ అందరూ కూడా ఉయ్యాల సేవ చేశారన్నమాట. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఉయ్యాల ఊపే వెళ్ళారు.
ఫస్ట్ అందరూ చూసినప్పుడు అది ఉయ్యాల మీద సెటప్ చేశాను అని అనుకోలేదన్నమాట. ఏదో ఒక టీపాయ్లో మనం అలా పెడుతూ ఉంటాం కదా, అలా టేబుల్ పైన సెటప్ చేసా అనుకున్నారు. తర్వాత ఉయ్యాల అది ఊగుతుంది అని చెప్పి మంచిగా ఊపినప్పుడు ఎవ్రీబడి వాజ్ సర్ప్రైజ్డ్ అండ్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది అని చెప్పారు. సో ఆ వాళ్ళందరూ అలా చెప్తుంటే వాళ్ళకి నచ్చింది అలా అని అంటుంటే మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో అలాగే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఈ మధ్యకాలంలో అందరినీ కలవడం కూడా చాలా తక్కువైపోయింది అనమాట. ఇదివరకు మా అపార్ట్మెంట్లో చాలా యాక్టివిటీస్ జరిగాయి. అంటే కిట్టి ఉండేది, ఎవ్రీ మంత్ కిట్టి సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళము. రకరకాల బతుకమ్మని, లేకపోతే దాండియా అని, వినాయక చవితి అని, కార్తీక మాసంలో కార్తీక వన భోజనాలని, ఇలాంటివి చాలా అరేంజ్ చేసుకొని చాలా చేసుకునే వాళ్ళము. బట్ ఈ ఆఫ్టర్ కరోనా చాలా మటుకు చేంజ్ అయిపోయింది అనమాట. కరోనా తర్వాత చాలా మటుకు ఈవెంట్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ స్టార్ట్ కూడా కాలేదు. సో అలాగే అందరినీ కలుసుకోవడం, అందరం కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అనేవి కొంచెం బాగా తగ్గిపోయినాయి. ఇంకా అందరం ఖచ్చితంగా కలుసుకొని సెలబ్రేట్ చేసుకునేది వరలక్ష్మి వ్రతమే అనమాట. అందరం ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ అందరింటికి అందరం వెళ్తాము, అందరూ వస్తారు. అలాగా ఈ ఒక్క అకేషన్ మాత్రం ఇంకా అలాగే ఉంది నేను అనుకున్నాము. వినాయక చవితి కూడా ఈ మధ్యకాలంలో అయితే సెలబ్రేట్ చేయలేదు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమో సెలబ్రేట్ చేసుకున్నాము అపార్ట్మెంట్లో. తర్వాత లాస్ట్ ఇయర్ కూడా చేయలేదు. సో ఈ ఇయర్ కూడా చేస్తారో చేయరో కూడా ఇంకా తెలియదు. సో అలాగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని మాత్రం అందరం స్టిల్ ఇంకా కలిసి సెలబ్రేట్ చేసుకుంటూనే ఉన్నాము. అండ్ మా ఫ్రెండ్స్ అందరితో పాటు నా హెల్పర్ ఉంటారు కదండి, మా మెయిడ్, తనకు కూడా పిలిచి ప్రతిసారి ఇస్తూ ఉంటా అనమాట తాంబూలము. అందరికీ బౌల్స్, బాస్కెట్స్ లాంటివి ఇస్తే తనకు మాత్రం బట్టలు పెడుతుంటా అనమాట. ఎందుకంటే ఈ బౌల్స్ వీటికన్నా సరే వాళ్ళకి చీరలు పెడితే వాళ్ళు యూజ్ చేసుకుంటారు, కట్టుకుంటారు కదా అని చెప్పి నేను తన కోసం కూడా ఒక చీర తెప్పించి ఉంచాను. సో అందుకని మా మెయిడ్కి మాత్రం చీర పెట్టాను. తను అసలు పైన కూర్చోమంటే కూర్చొని వద్దమ్మా వద్దమ్మా అని అనుకుంటూ కిందే కూర్చుంటది ఎప్పుడు కూడా అంతే ప్రతి ఇయర్. నిజానికి వాళ్ళు ఒక్క రోజు రాకపోతే ఎంత ఇబ్బంది పడిపోతాం కదా. సో లిటరల్లీ ఎవరికైనా thanks చెప్పుకోవాలి అంటే అది హెల్పర్స్కి, హౌస్ మేట్స్కి, వీళ్ళకే అని అనిపిస్తూ ఉంటుంది. సో తనకి మాత్రం ప్రతిసారి ఖచ్చితంగా బట్టలు పెడుతుంటా. అండ్ అలాగే వాళ్ళ అమ్మాయి కూడా సేమ్ నా సైజులోనే ఉంటుంది అనమాట. అందుకని నా డ్రెస్సులు అవి అన్నీ కూడా, నా నైట్ డ్రెస్సులు ఎవ్రీథింగ్ ఏది తీసినా సరే మా అమ్మాయి వేసుకుంటుంది, మా అమ్మాయి వేసుకుంటుంది అని చెప్పి తీసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మాయి కూడా చాలా ఇష్టంగా వేసుకుంటూ ఉంటుంది అనమాట. అక్క నేను ఇది వేసుకున్నా అది వేసుకున్నా అని చెప్తూ ఉంటుంది. అందుకని తనకి చాలా మటుకు అయితే తనకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే తను కూడా చదువుకుంటుంది, ఇంజనీరింగ్ చదువుతుంది. సో కాలేజ్కి వెళ్ళే అమ్మాయి కాబట్టి నా డ్రెస్సులు మోస్ట్లీ తనకి ఇచ్చేస్తూ ఉంటాను రోజు కాలేజ్కి వేసుకెళ్ళడానికి. తను ఉండగానే మిగతా వాళ్ళందరూ వస్తున్నా సరే అమ్మ వాళ్ళకి ఇచ్చేయండి వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి ముందు అందరూ వాళ్ళకి ఇచ్చిన తర్వాత తను తీసుకుంటాను అని అలాగే కూర్చుందనమాట.
జనరల్‌గా ఫ్యామిలీ అన్నాక మనకు చాలా మెంబర్స్ ఉంటారు కదండీ. కాకపోతే మన రిలేటివ్స్ అందరూ ఎక్కడెక్కడో దూర దూరంగా ఉంటారు. బట్ మనకి ఏదన్నా అవసరం ఉన్నా, లేకపోతే ఏదన్నా వెంటనే ఇమ్మీడియట్ హెల్ప్ కావాలన్నా మనకు ఉండేది చుట్టూ మన నైబర్సే కాబట్టి నైబర్స్ అందరూ కూడా మంచిగా ఫ్రెండ్లీగా ఉంటే బాగుంటుంది. సో మా అపార్ట్మెంట్లో అలాగే ఉంటుంది. మాది మరీ పెద్ద కాంప్లెక్స్ కాదు, మరీ చిన్నది కాదు. సో ఫిఫ్టీ ఫ్లాట్స్ తోటి ఒక మీడియం సైజ్ కాంప్లెక్స్ అనమాట. ఫిఫ్టీ ఫ్లాట్స్లో ఆల్మోస్ట్ ఫార్టీ మెంబర్స్ అయితే అందరూ నా ఫ్రెండ్సే. సో అందుకని నాకు బాగానే ఫ్రెండ్ సర్కిల్ ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ ఇప్పటికి వచ్చి ఇక్కడికి టెన్ ఇయర్స్ కూడా అయిపోయింది కాబట్టి పదేళ్లలో చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. అందరూ బాగా కలిసిపోయి మంచిగా ఫ్యామిలీ విషయాలు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. రకరకాల వాకింగ్స్ చేస్తూ ఉంటాము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. మనం చుట్టూ ఉన్న నైబర్సే ఇంకా మన రిలేటివ్స్ అయిపోతారు చూడండి, ఎగ్జాక్ట్లీ అలాగనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి డెకరేషన్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళల్లో మా మెయిడ్ కూడా ఉందన్నమాట. తన పేరు రేణుక. సో ఫస్ట్ నుంచి చూసి అమ్మ ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తావమ్మా అని చెప్పి తను కూడా ప్రతిసారి చూసి అన్ని మెచ్చుకుంటూ ఉంటుంది. మోస్ట్లీ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా అటు ఇటుగా అందరూ ఒకే ఏజ్ వాళ్ళం అనమాట. అందరికీ వన్ ఇయర్ అటు ఇటుగా ఒకే ఏజ్ పిల్లలు అందరూ అలా అనమాట. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ సెట్, అందరూ ఇప్పుడు కరెక్ట్గా ninth tenth inter first year అట్లా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ సర్కిల్లోనే అందరూ ఉంటారన్నమాట. సో అందరూ మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, ఏం చదువుతున్నారు, నెక్స్ట్ ఏంటి, ఇట్లాంటి ఇన్పుట్స్ అన్నీ ఇవ్వడానికి, I mean ఇప్పుడు టెన్త్ ఫినిష్ అయ్యి ఆల్రెడీ ఇంటర్ కానీ లెవెన్త్ ట్వెల్త్ చదివే వాళ్ళది వాళ్ళ దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకోవడం కానీ, నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటి, ఏ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఒకటే ఏజ్ ఉంటే అది బెనిఫిషియల్. అండ్ అలాగే కొంతమంది ఈ అత్తయ్య గారు ఉంటారు కదా, వాళ్ళు కూడా వస్తుంటారు అన్నమాట. చాలా మంది నాకు పరిచయం, అంటే మేము పారాయణ అవన్నీ కూడా చేసేవాళ్ళం, విష్ణు సహస్ర పారాయణ, లలితా సహస్ర పారాయణ చేసుకునేవాళ్ళము. సో ఈ ఆంటీకి కూడా నేను ఎలా డెకార్ చేశానో చూడాలి అని అనుకుంటూ ఉంటారు. అందుకని ప్రతి ఇయర్ ఖచ్చితంగా పిలుస్తాను అనమాట ఆంటీ వాళ్ళను కూడా. కాకపోతే వాళ్ళకి జస్ట్ పండు తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాను. ఇంకా మా వారు కూడా ఈవినింగ్ టైంకి అలా వచ్చారన్నమాట. వచ్చి అంతా చూసి పూజ అంతా బాగా చేసుకున్నావు అది ఇది అని అన్నారు. అఫ్కోర్స్ వీడియో కాల్లో అంతా చూసారులేండి, బట్ స్టిల్ డైరెక్ట్గా చూడడం వేరు కదా. సో డైరెక్ట్గా అంతా చూసి చాలా బాగా చేసుకున్నావు అలా అని అన్నారు. ఇంకా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నా. ఎస్పెషల్లీ వరలక్ష్మి వ్రతం కానీ ఇట్లాంటి బర్త్డేస్, యానివర్సరీస్, ఇట్లాంటి ఏ పండగల పూజలైనా సరే మా వారి దగ్గర మావయ్య గారి దగ్గర ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు అందరూ వస్తూ వెళ్ళడము, నేను అందరింటికి వెళ్ళి రావడము, ఇలాగంతా జరుగుతూనే ఉందన్నమాట. అండ్ నా ఫ్రెండ్ వీణా తెలుసు కదండి, తనని కూడా పిలిచాను, తను కూడా వచ్చింది. కాకపోతే తను ఇంకా వేరే ఇంటికి కూడా వెళ్ళాలి అని చెప్పి ఎక్కువ టైం ఉండలేదన్నమాట. వచ్చి ఫాస్ట్గా తాంబూలం తీసుకుని వెళ్ళిపోయింది.
ఇంకా చిన్నపిల్లలు ఎవరు వచ్చినా సరే వాళ్ళకు కూడా కాళ్ళకి పసుపు అది రాసి తాంబూలం ఇచ్చి పంపిస్తాం కదండి, అదే పండిచ్చి పంపిస్తాం కదా. అలాగా ఈసారి చిన్నపిల్లలు కూడా చాలా మంది వచ్చారు. ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది మంది దాకా చిన్నపిల్లలు వచ్చారన్నమాట, ఆడపిల్లలు. వాళ్ళందరికీ కూడా మంచిగా పసుపు రాసి బొట్టు పెట్టి పండిచ్చి పంపించాను. మన ఫ్రెండ్స్ వీళ్ళందరూ రావడం కామనే, కానీ చిన్నపిల్లలు వస్తే భలే హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. మేబీ సాకేత్ సామంత్ పెద్దగా అయిపోయా ఏమో, చిన్నపిల్లల్ని చూస్తే భలే ముద్దు అనిపిస్తున్నారు ఈ మధ్య. ఇంకా వాళ్ళతో ఆడాలని, వాళ్ళని ఆడించాలని, వాళ్ళని ఎత్తుకోవాలని ఇలాగ అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇంటికి వచ్చిన పిల్లలందరితో కూడా మంచిగా టైం స్పెండ్ చేసి వాళ్ళకు కూడా పండు అది ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఉయ్యాలు ఊపమంటే అందరూ మంచిగా ఉయ్యాలు ఊపారు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఊపారనమాట. అంటే పిల్లలకి తెలియక ఫాస్ట్గా అనేస్తారు, అలానే మనం మనం భయపడతాం కదా, అలా ఏం లేకుండా జాగ్రత్తగా అందరూ మంచిగా ఇలాగ చిన్నగా ఉయ్యాలు ఊపి దండం పెట్టుకొని వెళ్ళారు. ఎవరైనా వచ్చినప్పుడు మళ్ళీ మనం ఇంట్లో ఉండాలి కదా అని చెప్పి ఫస్ట్ ఇలా పక్కింటికి వెళ్ళేసి రావడం, మళ్ళీ తర్వాత ఎదురింటికి వెళ్ళేసి రావడం, మళ్ళీ అలాగనమాట ఇంట్లోనే ఉంటూ మళ్ళీ ఎవరైనా రాగానే నాకు ఫోన్ చేయని చెప్పి పిల్లలకి చెప్పి వెళ్ళడము అలాగా. అండ్ అలాగే ఈసారి అందరూ పిల్లల్ని కూడా అడిగారు, ఎందుకంటే ఎవ్రీ ఇయర్ పిల్లలే ఇన్వైట్ చేస్తూ ఉంటారనమాట అందరినీ. బట్ ఈ ఇయర్ వాళ్ళు మ్యాచ్కి వెళ్ళిపోయి సాయంత్రానికి వచ్చారు, పొద్దున్న వెళ్ళిపోయి. సో అందుకే నేనే ఇన్విటేషన్స్ కూడా నేనే కాల్ చేసుకుని అందరికి ఇన్ఫార్మ్ చేసుకున్నాను. సో అందరూ పిల్లల్ని కూడా అడిగారు. పిల్లలు ఏంటంటే ఈ మధ్య డ్రాస్టిక్ చేంజ్ వచ్చేస్తుంది కదా, ఇంకా అందరూ పిల్లలు పెద్దగా అయిపోయారు, పిల్లలు పెద్దగా అయిపోయారు అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎస్పెషల్లీ మగ పిల్లల పేరెంట్స్ ఉంటారు కదా, అందరూ వాళ్ళకి మీసాలు వస్తున్నాయి, గడ్డాలు వస్తున్నాయి అని అన్ని మాట్లాడుకున్నాం అనమాట. సో ఇప్పుడే అందరి ఇంటికి కూడా వెళ్ళొచ్చేసానండి. అంటే అపార్ట్మెంట్లో అందరం చేసుకుంటూ ఉంటాం కదా, ఇట్లా పిలుస్తూ ఉంటారు కదా, సో అందరి ఇళ్ళకి వెళ్ళొచ్చేసా. అందరూ మా ఇంటికి కూడా వచ్చి ఆ వాయనాలన్నీ తీసుకొని వెళ్ళారు, అందరూ తాంబూలం అవన్నీ తీసుకొని వెళ్ళారు. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. అండ్ వచ్చిన వాళ్ళందరూ కూడా అలంకారం చాలా బాగుందని, అమ్మవారిని ఉయ్యాలో ఊపి ఆ అలాగా అందరూ కూడా చాలా బాగుంది అని చెప్తే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అంతా కూడా మంచిగా అనుకున్నది అనుకున్నట్లుగా చాలా ప్రశాంతంగా మంచిగా మనసుకి ఆ నచ్చిన విధంగా బాగా జరిగింది. ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. ఒక మూడు బుట్టలు అయితే మిగిలినాయి. అంటే నేను మొత్తం ముప్పై రెడీ చేశాను. సో అందులో మూడు మిగిలినాయి అంటే మొత్తం ట్వంటీ సెవెన్ మెంబర్స్ వచ్చారనమాట. సో ట్వంటీ సెవెన్ అంటే ఇరవై ఏడు నక్షత్రాలు వచ్చారనమాట అని అనుకున్నా. అంటే జనరల్గా మనం అలా అనుకుంటాం కదా, ఎనిమిది మంది వస్తే అష్టలక్ష్ములని, తొమ్మిది మంది వస్తే నవదుర్గలని ఇలాగ అనుకుంటాం కదా. అలా ఇరవై ఏడు మంది వచ్చారు కాబట్టి ఇరవై ఏడు నక్షత్రాలు వచ్చారు నన్ను అనుకుందాము అని అనుకున్నాను. జస్ట్ ఊరికే అంటున్నానులేండి. సో పిలిచిన వాళ్ళు అయితే అందరూ వచ్చారు. ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రం వీలవ్వలేదు రావడానికి. సో మీకు పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. అంతా కూడా చాలా బాగా జరిగింది. పొద్దున పూజ కానివ్వండి, సాయంత్రం ఈ తాంబూలాలు ఇవన్నీ కానివ్వండి, వాయనాలు ఇచ్చుకోవడం ఇవన్నీ కూడా అన్ని చాలా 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 బాగా జరిగినాయి. మీరందరూ కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ వచ్చే సంవత్సరం ఇంకా ఆనందంగా, ఇంకా సంతోషంగా, ఇంకా భక్తితో మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు అని కోరుకుంటున్నాను. ఆ తల్లి దీవెనలు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ శారీ కూడా నేను మార్నింగ్ కట్టుకున్నదే కట్టుకున్నాను. జనరల్గా మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి కట్టుకుంటూ ఉంటా, బట్ మార్నింగ్ కట్టుకున్నదే కట్టుకున్నాను. ఓన్లీ ఇయర్ రింగ్స్ అవి మార్చాను, ఎందుకంటే పువ్వులు అవన్నీ వడిలిపోయినాయి అనమాట. సో అందుకని ఇయర్ రింగ్స్ ఒకటి చేంజ్ చేసా. ఇట్లా మాటీలు అండ్ అలాగే చంపస్వరాలు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా వెనుక కూడా జడబిల్ల పెట్టుకొని ఇట్లా రెడీ అయ్యా. సో ఈ ఒకటే చేంజ్ చేశాను, హెయిర్ స్టైల్ అండ్ ఈ బుట్టలు మాటీలు చంపస్వరాలు ఈ ఒకటే చేంజ్ చేసా. మిగతాదంతా కూడా పొద్దున్న డ్రేప్ చేసుకున్నట్టే మళ్ళీ అదే శారీ కట్టుకొని అలాగే రెడీ అయ్యాను. ఇంకా అందరూ వచ్చి వెళ్ళి అంత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా ఒకసారి హారతి తిప్పేశాను. అందరూ చూసి చాలా బాగుంది అలా అని అన్నారు కదా, మనం అమ్మవారికి కూడా దిష్టి తీయాలి అని అంటారు. సో అందుకని అమ్మవారికి కూడా ఒకసారి హారతి తిప్పేశాను అనమాట. సో ఈసారి నా వరలక్ష్మి వ్రతం మొత్తం అయితే ఇలా జరిగిందండి. స్టార్టింగ్ నుంచి అంతా ఎలా డెకార్ చేసుకున్నా, ఎలా అరేంజ్ చేసుకున్నా ఇవన్నీ కూడా మీతో షేర్ చేశాను కదా, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.